కార్తీక దామోదరాయ నమః. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు విశేషాలు అన్నీ కూడా ఈ వీడియో మీరు చూసేయండి. కార్తీక పౌర్ణమి రోజు నేను పొద్దున్నే 3ంటికైతే లేచేసి ఇంకా ఇల్లు వాకిలి అన్నీ చిమ్మేసి తుడిచేసి స్నానం చేసిన తర్వాత ఇక్కడ గడప మహాలక్ష్మి దగ్గర అయితే ఇలా గడపకి చక్కగా అలా పసుపు కుంకుమలతోటి అలంకరణ చేసేసి దీపారాధన కూడా చేశాను. గడపల దగ్గర దీపాలు పెట్టేశాను. అలాగే గడపకి తోరణము, అలాగే బంతి పూలతోటి చాలా అందంగా అయితే అలంకరించేశాను. పూజా గది కూడా బంతి పూలు, తోరణాలు, మామిడాకులు అన్నమాట చక్కగా పెట్టేసి ముందుగా అయితే ఇక్కడ తులసి బృందావనం దగ్గర దీపారాధన చేద్దామనేసి ఇలా జాజుతోటి, ఎర్రటి జాజుతోటి అలికేసి చక్కగా ముగ్గులైతే అన్నీ కూడా అలంకరణ చేశాను. ఆ తర్వాత తులసి బృందావనం ఇందులో పెట్టేసి ఇంకా ఇక్కడ జలదీపాలు వెలిగించేద్దామనేసి, ఇంకా మనకి ఎట్లాగో సిటీ ప్రాంతాలలో నదికి వెళ్ళే పరిస్థితే లేదు, మన దగ్గరికి నదులు రావు, మనం నదుల దగ్గరికి వెళ్ళలేము అన్నట్టుగా మనం నదుల దగ్గర వెళ్ళకుండా మన ఇంట్లో బోర్ అయితే ఉంటుంది కదా, ఆ బోరు కూడా కింద నేల భూమిలో లోపటి నుంచే వస్తుంది కాబట్టి అదే గంగా నదిగా భావించి ఇక్కడ గంగమ్మకైతే చక్కగా అలంకరణ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి ఇంకా అక్కడ ఒక పెద్ద ఇత్తడి తాంబాలం తీసుకున్నాను. ఇలాగా అందులోనే బోర్ వాటర్ అయితే వదిలాను. ఆ ఇత్తడి తాంబాలం కూడా ఇలా గంధం బొట్లతోటి అలంకరణ చేసేసి కాసిని పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షతలు కూడా వేసి సిద్ధంగా అయితే చేశాను. ఆ తర్వాత వాకిట్లోకి వచ్చేసి ఒక చిన్న దీపం అయితే ముగ్గులో పెట్టాను. ఆ ముగ్గులో దీపం పెట్టగానే అసలు ముగ్గుకి ఎంత అందం వచ్చిందో, ఎంత ప్రకాశం వెదజల్లుతుందో ఒక చిన్న దీపం అనిపించింది. ఆ తర్వాత తులసమ్మ వారి దగ్గర వచ్చేసి దీపారాధన అయితే చేస్తున్నాను. ఇంకా దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి అనుకుంటూ పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి దీపం జ్యోతికి నమస్కారాలు తెలుపుతూ ఇంకా ముందుగా అయితే దీపారాధన చేస్తున్నటప్పుడే నేనైతే మనసులో గణపయ్యనైతే తలుచుకొని దీపం అయితే వెలిగిస్తానన్నమాట. ఏ పని చేసినా మనము ముందు గణపతిని అయితే మనసులో అయినా తలుచుకొని ఆ శుక్లాంబరధం అయినా చెప్పుకుంటూ ఏ పని మొదలుపెట్టినా కూడా చేస్తే చాలా శుభప్రదము. ఇంకా మంచి పౌర్ణమి కిరణాలు మన పైన పడుతూ ఉన్నప్పుడు ఇలా దీపారాధన చేస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి మనకి మంగళవారం రోజు నుంచి అంటే రాత్రి 9:46 50 నిమిషాలు అట్లా నుంచి స్టార్ట్ అయ్యి బుధవారము 7 లోపట వరకు అంటే 6:46 నిమిషాల వరకు ఉంటుంది అనేసి అన్నారు. అందుకనేసి ఎవరైనా కూడా తెల్లవారుజామున వెలిగించుకోవచ్చు. అలాగే మంగళవారం రోజు రాత్రి కూడా వెలిగించారు. అసలు మొత్తానికి చెప్పాలంటే సూర్యోదయం ఎప్పుడైతే మనకి అవుతుందో ఆ రోజే మనకి లెక్క. అందుకనే బుధవారం రోజే ఎక్కువ కార్తీక పౌర్ణమి అయితే జరుపుకున్నారు. ఇంకా తులసమ్మ వారి దగ్గర దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ గంగమ్మ దగ్గర కూడా వచ్చేసాను. ఒక చిన్న దీపం అయితే వెలిగించాను. ఇంకా జలదీపాలు అంటే కార్తీక దీపాలు వదలడానికి గంగమ్మ వడిలో ఇక్కడైతే అన్ని సిద్ధంగా చేసుకున్నాను. అట్టి డొప్పలు, ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ రెడీగా చేసేసుకొని ఇంకా అట్టి డొప్పలలో దీపాలు వెలిగించాలనేసి ఇక్కడ నేను ముందుగా గంగమ్మకి దీపారాధన చేసి ఒక పుష్పం అలా సమర్పించి అగరబత్తులతో ధూపం చూపించేసి ఇంకా అట్టి డొప్పలలో కూడా దీపాలు వెలిగిస్తున్నాను. అట్టి డొప్పలలో మనము దీపాలు వదలొచ్చు. లేదంటే మనకు అట్టి డొప్పలు లేవు అంటే ఒక కొబ్బరి చిప్ప తీసుకొని అందులో కూడా వెలిగించవచ్చు. లేదంటే మనకి ఆకులు ఉంటాయి కదా, జిల్లేడు ఆకులు కానీ అందులో కూడా వదిలేయచ్చు. నది దగ్గరికి వెళ్ళి నదీ స్నానాలు చేసి చక్కగా కార్తీక దీపాలు ఆ నదిలో వదులుతుంటే ఎంత బాగుంటుందో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. కానీ మనకి అలాంటి పరిస్థితి లేనప్పుడు ఇలా కూడా చక్కగా ఇంట్లోనే నదిగా భావించి, అంటే గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ ఈ నదుల పేర్లన్నీ కూడా మనము మనసులో తలుచుకుంటూ హర్ హర్ గంగే, హర్ హర్ గంగే, హర్ హర్ గంగే అనేసి మనసులో అంతా కూడా అనుకుంటూ ఇలా కార్తీక దీపం కూడా వదిలేయచ్చు. చాలా బాగుంటుంది. ఇట్లా కూడా వదిలితే ఎంత బాగుందో చూడండి. ఇంకా ధూపం చూపించేసి పసుపు కుంకుమ అక్షతలు సమర్పించి పుష్పాలు గంగలో మనము దీపాలకు సమర్పించి ఇంకా పండ్లైనా బెల్లమైనా లేదంటే మిశ్రీ కలకండ ఇలా ఏదైనా మనము నైవేద్యంగా సమర్పించి మంగళహారతి ఇచ్చేసి ఇంకా మన కార్తీక దీపం అయితే గంగమ్మ వడిలోకి వదిలాను. ఎంత బాగుందో చూడండి. అసలు ఆ దీపాలు వెలుగుతుంటే ఆ చుట్టూ ప్రదేశం అంతా కూడా ప్రకాశం వెదజల్లుతుందన్నమాట. అక్కడ నుంచి కదలబుద్ధి కావట్లేదు, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది ఇలా గంగమ్మ వడిలోకి కార్తీక దీపం అయితే వెలిగించవచ్చు. పౌర్ణమి గడియలో ఇంకా శ్రేష్టము. ఎంత బాగున్నాయో చూసారా. ఇలా కొబ్బరి చిప్పలో కూడా మనము దీపం అనేది వెలిగించి వదలవచ్చు. కార్తీక దీపము గంగమ్మలో అంటే ఏమీ మునిగిపోదన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా చాలాసేపు వెలుగుతుంది కూడా. ఈ అట్టి తొనలలో మనం ఒక్కొక్క వత్తి నెయ్యిలో కానీ నూనెలో కానీ, అంటే నువ్వుల నూనెలో తడిపి వేస్తాం కదా, అది ఎక్కువసేపు వెలగవు. కానీ ఇలా చిప్పలో కొబ్బరి చిప్పలో వెలిగిస్తే చాలాసేపు వరకే వెలుగుతుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా 365 వత్తులు కూడా వెలిగించేస్తున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలా స్నానం చేసి వస్తున్నారో అలా వెలిగించడం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ తెల్లవారిపోతుంది అనేసి ఇంకొకరు వచ్చేసి ఇలా ఉసిరి దీపాలు, పిండి దీపాలు, ఇంకా 365 ఒత్తులు.
కార్తీక దీపాలు గంగమ్మలో వదలడము ఇట్లా అన్నీ కూడా ఒకరి తర్వాత ఒకరు ఇంటిల్లి పాదైతే వెలిగించవచ్చు. లేదంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది పేరు చెప్పుకుంటూ మన ఒక్కరమైనా కూడా వెలిగించవచ్చు. ఇంకా మేమైతే అందరం ఇలా కార్తీక దీపము గంగమ్మ వడిలో వదిలాము. అలాగే ఇంకా 365 వత్తులతో కూడా దీపాలైతే వెలిగించాము. తులసికోట ఎదురుగా అన్నీ కూడా చక్కగా పెట్టేసి, మనకి ఇలా ఇంట్లో వీలు లేదు అంటే మనం గుడికి వెళ్ళి కూడా 365 వత్తులు అయితే వెలిగించవచ్చు. లేదు మనకి ఇంట్లోనే ఇంత మంచిగా ఉంది, మనం ఇంట్లోనే వెలిగించుకుందాము అందరం కలిసి అంటే ఇంట్లో కూడా ఏం చక్కగా వెలిగించవచ్చు. కాకపోతే కొంచెం చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే తులసమ్మ వారు మరీ దగ్గరగా పెట్టి దీపాలు అయితే వెలిగించవద్దు. ఎందుకంటే ఆ వేడి తగిలి అమ్మ ఏదన్నా అవ్వచ్చు కదా. ఎందుకంటే పల్చగా చాలా లేతగా ఉంటాయి ఆకులు కూడా అమ్మవారివి, తులసమ్మవారివి. ఇంకా వేడి అయితే చెక్క ఎక్కువ తగులుతుంది ఒక్కొక్కసారి. అట్లా కాకుండా కొంచెం దూరం పెట్టి వెలిగిస్తే చాలా శ్రేష్టం. కార్తీక పౌర్ణమి రోజు చాలామందికి నోములు, వ్రతాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇంకా ఎవరి సాంప్రదాయాలు వాళ్ళయే కాబట్టి తప్పకుండా ఇలాంటి సాంప్రదాయాలు అయితే మనము పాటించాలి. అలాగే ముందుకు కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే రేపటి పౌరులకి ఇవన్నీ తెలియదు కాబట్టి ఇట్లా మనం చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చూసి చక్కగా నేర్చుకుంటారు. మన పూర్వీకులు కానీ మన పెద్దవాళ్ళు కానీ ఎలాంటి నోములు అంటే కేదారేశ్వరి గౌరీ నోములు ఉంటాయి కదా, లేదంటే సత్యనారాయణ వ్రతాలు కూడా చేసుకుంటారు ఈ కార్తీక పౌర్ణమి రోజు. ఇంకా కేదారేశ్వరి నోములు అయితే అసలు వదలొద్దంట. ఒకవేళ ఎలాంటి పరిస్థితిలో అయినా వదిలేస్తే మళ్ళీ స్వాతి నక్షత్రం వస్తేనే ఆ కేదారేశ్వరి గౌరీ వ్రతం అనేది నోము అనేది పట్టుకొని మళ్ళీ చేయాలి. అలా ఉంటాయన్నమాట కొన్ని పద్ధతులు. వాటిని మనం ఎట్టి పరిస్థితిలో కూడా తీసివేయొద్దు, తప్పకుండా చేసుకొని తీరాల్సిందే. తులసి అమ్మవారి దగ్గర ఇంకా అంతా కూడా దీపారాధన అందరు కంప్లీట్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించి పండ్లు కానీ కలకండ కానీ బెల్లం కానీ అట్లా సమర్పించి, లేదంటే ఏదన్నా మనం ఇంట్లో కూడా తీపి పదార్థం వండి పెట్టచ్చు. అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి ఇచ్చేసి 365 ఒత్తులు వెలిగించాం కదా, అదంతా కూడా మొత్తం పూర్తిగా వెలిగిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం అక్కడే కూర్చోవాలి. ఆ ఒత్తులన్నీ వెలిగేలోగా నేనైతే అక్కడ విష్ణు సహస్రనామ స్తోత్రాలు, అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకుంటూ వెలిగే వరకు, ఇంకా ఆ తర్వాత పూజా రూమ్లోకి వచ్చేసి దీపారాధన చేసి ఇక్కడ కూడా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి టెంకాయ కొట్టేసి ఇంకా పొద్దున పూజ అయితే ఇలా ముగిచ్చేసుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా పూజ చేశాను. అలాగే గుడికి కూడా వెళ్ళి అక్కడ కూడా శివయ్య దర్శనం చేసుకున్నాను. అదంతా కూడా మీరు పార్ట్ 2లో చూడండి. అప్పటి వరకు మళ్ళీ కలుద్దాం. Bye friends.